హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ కొంచెం కాఫీ పెట్టిస్తావా అమ్మా మామయ్య ఆశగా అడుగుతుంటే ఏం చెప్పాలో తెలియక అలా నిల్చుంది మాలతి. ఏమా పాలు అయిపోయాయా? మళ్ళీ ఆయనే అడిగారు. భర్త కోసం ఫ్రిడ్జ్లో దాచి ఉంచిన కప్పుడు పాలు చూసారా ఏంటి ఈయన అని మనసులోనే అనుకుంటూ, అవును మామయ్య తలదించుకుని సన్నని గొంతుతో చెప్పింది మాలతి. పర్వాలేదులే అమ్మా అంటూ మెల్లగా అడుగులో అడుగేసుకుంటూ గోడవారుగా నడుచుకుంటూ వెళ్ళి తన వాలు కుర్చీలో కూర్చుండిపోయారు మావయ్య. సుమారు ఎనభై ఏండ్లు ఉంటాయేమో. వయసులో ఉన్నప్పుడు దర్జాగా తీరైన అవయవ సౌష్ఠవంతో కం కండపట్టి నిండుగా ఉండేవారు. కాస్త వయసు మీద పడేసరికి ఎముకల గూడులా సన్నగా అయిపోయారు. వయసులో ఉన్నప్పుడు ఏ దురలవాట్లు లేకపోవడం చేతనో ఏమో పళ్ళన్నీ ఊడిపోయినా తన పనులు తానే చేసుకోవడానికి శరీరం కొంతైనా సహకరిస్తోంది. అయినా ఎముకలు తప్ప పిసరంత కండ కూడా కనిపించని ఆ దేహం ఒకప్పుడు కొండలా ఉండేదటే ఉండేదంటే బహుశా ఎవరూ నమ్మకపోవచ్చునేమో. వయసు చేసే గాయంతో కండలన్నీ కరిగిపోయాయి. అరవై వసంతాలు కొండంత ప్రేమను పంచిన అతని భార్య పోయిన దగ్గర నుండి మరీ చిక్కి శల్యం అయిపోయాడు. ఉన్న ఒక్కగానొక్క కొడుకు దగ్గర కాలం వెళ్ళదీస్తూ ఉన్నాడు. ఇప్పుడిలా గుక్కెడు కాఫీ చుక్కల కోసం అలమటిస్తూ ఉన్నాడు. అతని భార్య బ్రతికుండి ఉంటే అతని కోసం ఆమె కూడా కప్పుడు పాలు దాచి ఉంచే ఉండేదేమో. అతడి ఆవేదన అర్థం చేసుకునేదేమో. నోరు పిడకట్టుకు పోతుంటే నాలుకతో తడి చేసుకుంటూ భారంగా నిట్టూర్పులు విడుస్తూ కూర్చున్నారు. ఏ ఒక్క దురలవాటు లేని పెద్దాయనకు ఈ కాఫీ తాగే అలవాటు ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. లాక్డౌన్ కారణం చేత ఎక్కడా షాపులు తీయట్లేదు. పాలవాడు కూడా రాలేనని చెప్పేశాడు. ఎక్కడో పది కిలోమీటర్ల అవతల ఉన్న ఓ షాపు నుండి కొన్ని లీటర్ల పాలు సంపాదించి తెచ్చాడు కొడుకు. అవన్నీ అయిపోయాయి అంటోంది కోడలు. ఏ గుక్కెడు కూడా మిగలలేదా అనుకుంటూ భారంగా చూశాడు. ఇప్పుడు కొడుకింట్లో అతడు అతిథి మాత్రమే. ప్రశ్నించి శాసించే అధికారం కానీ శక్తి కానీ లేదిప్పుడు. మాటలు పలకడానికే ఓపిక ఉండదు. కోడలు మంచి పిల్ల కాబట్టి తను మాట్లాడే ముక్కలు ముక్కల్లాంటి భాషను అర్థం చేసుకుంటూ అన్ని సమయానికి అందిస్తూ ఉంటుంది. ఏదైతే ఏం వీ వేలకు భారం కాకుండా హాయిగా వెళ్ళిపోతే చాలు అని రోజు అనుకుంటూ ఉంటాడు. శక్తి మేరకు రెక్కలు ముక్కలు చేసుకుని కొడుకును ప్రయోజకుడిని చేశాడు. ఒక్కడే నలుసు కావడంతో వాడి మీదే ఆశలన్నీ పెట్టుకొని ప్రేమగా పెంచాడు. వాడికి ఏదైనా చిన్న బాధ కలిగితే తట్టుకోలేకపోయేవాడు. కొడుకు నోరు తెరిచి అడిగితే చాలు అప్పా సప్పా చేసైనా తెచ్చిపెట్టేసేవారు. ఆ రోజులు ఎంత హాయిగా ఉండేవో కదా! గతాన్ని గుర్తు తెచ్చుకొని వెనక్కి వాలి ఆలోచనలో పడ్డాడు. జీవిత చరమాంకంలో ఉన్న అతడిప్పుడు చేయగలిగింది అదొక్కటే. గతాన్ని, అది మిగిల్చిన తీపి గుర్తులను నెమరువేసుకుంటూ ఉండడం మాత్రమే అతను చేయగలడిప్పుడు. కొడుకుతో గడిపిన ఆ అమృత క్షణాలే అతడి స్మృతి పథంలో చిక్కగా నిండుకున్నాయి. వాడింకా లేవలేదా అమ్మా? తన కొడుకును తలుచుకుంటూ మాలతిని ప్రశ్నించాడు. లేదు మామయ్య గారు, అలసిపోయినట్టున్నారు. తిన్న వెంటనే నడుం వాల్చేశారు. లేపమంటారా? మాలతి అడిగింది. వద్దులే తల్లి, పడుకోని. మళ్ళీ ఎన్ని రోజులు దొరుకు రోజులకు దొరుకుతుందో ఈ నిద్ర తనలో తాను గొణుక్కుంటూ మెల్లగా చెప్పాడు. మాలతి వినిందో లేదో కానీ రాత్రి భోజనాలు సిద్ధం చేయడానికి వంటింట్లోకి వెళ్ళిపోయింది. పాపం ఎంత కష్టపడతాడో నా కొడుకు మనసులో భారంగా అనుకున్నాడు. వయసులో ఉన్నప్పుడు అతడు పడిన కష్టమేదో చిన్నది అయినట్లు. ఒక ప్రైవేటు స్కూల్ టీచర్గా పనిచేసి చాలీ చాలని జీతంతో నెట్టుకు వచ్చి రాత్రి పదకొండు వరకు ట్యూషన్లు చెప్పి మళ్ళీ పొద్దున్న పెందలాడే బస్సెక్కి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న స్కూలుకి రెండు బస్సులు మారి రక్తాన్ని చెమటగా ధారపోసి కొడుకుని ఓ గవర్నమెంట్ అధికారిని చేశాడు. ఆ కష్టమంతా మరిచి ఇప్పుడు కొడుకు కష్టం చూసి దుఃఖిస్తున్నాడు. ఎంతైనా కన్న ప్రేగు కదా, మమకారం వదలలేకపోతున్నాడు. కుర్చీలో కూర్చొని అసహనంగా కదులుతూ ఆలోచనలో పడ్డాడు. ఆలోచనలు ఇప్పుడు తనతో మిగిలి ఉన్నవి ఇవే కదా. వయసు మీద పడడం వలన చూపు మందగించింది. పుస్తకాలు చదవలేడు. వాలు కుర్చీలో కూర్చొని పాత పాటలు అప్పుడప్పుడు వార్తలు వింటూ ఉంటాడు. కాఫీ నోట్లో పడకపోయేసరికి తల లాగేస్తుంది. ధ్యాస మరల్చడానికి పక్కన ఉన్న రేడియో అందుకుని తనకిష్టమైన దేవానంద్ పాటలు పెట్టుకుని వింటూ కూర్చున్నాడు. ఇక రాత్రి కూరకు కూరగాయలు తెద్దామని ఫ్రిడ్జ్ డోర్ తీసి ప్రతిసారి భర్త కోసం దాచి ఉంచిన ఆ కప్పుడు పాలు తనతో ఏదో చెప్తున్నట్లు అనిపించింది మాలతికి. ఈ కరోనా కాలంలో పాలు దొరకడమే కష్టంగా ఉంది. భర్తకు సాయంత్రం పూట కాఫీ లేకపోతే తల తిరుగుతుందని ఎలాగోలా పాలు సంపాదించి కొద్ది కొద్దిగా దాస్తూ నెట్టుకొచ్చింది. ఇప్పుడు ఆ కప్పుడు పాలే మిగిలాయి. అవి మామయ్యకి ఇచ్చేస్తే భర్త ఏమనడు కానీ అతడు పడే అవస్థ తాను చూడగలదా? తలనొప్పితో విలవిలలాడతాడు. పక్కింట్లో అడిగి చూసింది. వాళ్లకు పాలు దొరక్క డికాషన్ పెట్టుకొని తాగుతున్నారట. బయట షాపులు లేవు, హోటల్స్ అసలే లేవు. మామయ్య వాళ్ళు కుర్చీలో కూర్చొని వాళ్ళు కుర్చీలో కూర్చొని పాటలు వింటూ ఉన్నారు. పోనీలే, కొంచెం అడ్జస్ట్ అయినట్లు ఉన్నారు అని అనుకుంది మాలతి. ఆయనకు కాఫీ ఇచ్చేటప్పుడు ఒకవేళ మామయ్య చూస్తే అని మనసులో ఒక నిమిషం పాటు అనుకున్నా ఆయన కష్టపడి వచ్చే మనిషి పాపం, కాఫీ కూడా లేకపోతే అలసిపోడు, మామయ్య అర్థం చేసుకుంటారులే అని మళ్ళీ సర్ది చెప్పుకుంది. పోనీ ఆ కప్పుడు పాలలో ఒక కప్పుడు నీళ్ళు కలిపితే? ఆహా, లేదు లేదు, ఆయనకు చిక్కని కాఫీ ఉండాలి, లేదంటే అస్సలు తాగరు. పాపం మామయ్యకు కూడా తల తిప్పుతూ ఉందేమో, పాల పొడి ఉన్నా బాగుండు, కప్పుడు కాఫీ చెరిసగం చేసి ఇస్తే.
ఉన్న కప్పుల్లో చెరిసగం అంటే ఓ చెంచాడు. అదేం సరిపోతుంది ఇద్దరికి? ఆయనకి విషయం చెప్పి చూస్తే నాకొద్దు, మొత్తం నాన్నకి ఇచ్చేయమని తను అవస్థలు పడతారు. మళ్ళీ రాత్రి డ్యూటీకి వెళ్ళాలి. వద్దొద్దు, నిన్ననే గుర్తుపెట్టుకోవాల్సింది. ఆయనకు మటుకు ఉన్నాయని ఊరుకున్నా. ఈ రెడ్ జోన్ ఏరియాలో రానని పాలవాడు హ్యాండ్ ఇచ్చాడు. రేపు ఆయన్ని పంపి కనీసం ఒక ఐదు లీటర్లైనా తెచ్చి పెట్టేసుకోవాలి. ఇలా సాగిపోయాయి మాలతి ఆలోచనలు. భర్త మధ్యాహ్నం తిన్నాక కునుకు తీశాడు. ఈ లాక్డౌన్ పుణ్యమా అని కొంత తీరిక దొరికింది ఈయనకి. రోజు ఎంత ఒత్తిడో, ఎంత శ్రమ పడతాడో నిద్రపోతున్న భర్తను చూస్తూ అనుకుంది మాలతి. వాలు కుర్చీలో కూర్చున్న మామయ్యను చూసింది. ఆయన కునుకు తీస్తూ ఉన్నాడు. వాలు కుర్చీలోనే ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. ఆయన పెట్టుకున్న పాత హిందీ పాటలు లయబద్ధంగా ముద్రంగా వినిపిస్తూ ఉన్నాయి. మామయ్య మేలుకునేలోపు ఈయన లేస్తే బాగున్ను, కాఫీ ఇచ్చేస్తాను అని అనుకుంటూ భర్తను చిన్నగా కదిలించింది. ఇంకా మత్తు దిగని అరమేడ్పు కళ్ళతో ఏంటని ప్రశ్నించాడు ఆ భర్త. లేవండి, సంధ్యవేళ కావస్తుంది, ఇంకా పడుకుంటే ఎలా అంటూ మెల్లగా తట్టి లేపింది. అప్పుడే సాయంత్రం అయిపోయిందా అనుకుంటూ నిద్రలేచాడు భర్త. మొహం కడుక్కొని రెండు కాఫీ పెడతా అంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది మాలతి. చప్పుడు లేకుండా మెల్లగా ఫ్రిడ్జ్ డోర్ తీసి పాలు బయటకు తీసింది. వేడి చేసిన ఆ పాలల్లో కాఫీ కలుపుతుంటే కమ్మటి కాఫీ వాసన ముక్కు పుటాలు తాకుతోంది. కూర్గు నుండి తెచ్చుకున్న స్వచ్ఛమైన పరిమళ భరితమైన కాఫీ గింజలతో చేసిన కాఫీ అది. దాని సువాసనకే సగం అలసట పోతుంది, ఉత్తేజితం చేస్తుంది. గదంతా కాఫీ సువాసనలు నిండుకుంటుంటే మాలతి కాఫీ ఫిల్టర్ చేసి ఒక గ్లాసు నుండి మరో గ్లాసులోకి పోస్తూ నురగలు తెప్పిస్తూ భర్త కోసం చిక్కటి కాఫీ కలుపుతుంది. మాలతి, మాలతి! భర్త పెద్ద పెద్దగా అరుపులు విని coffee cup kitchen counter top మీద పెట్టి గబగబా అడుగులు వేస్తూ వెళ్ళింది. ఏంటండి, టవల్ అక్కడే పెట్టాగా అంటూ వెళ్ళిన మాలతి అక్కడ దృశ్యం చూసి కొయ్యబారి నిలుచు నిలుచుండిపోయింది. ఒళ్ళో రేడియో పెట్టుకుని చేతులు నేలను తాకుతూ కుర్చీలోంచి పక్కకు వాలిపోయి నిర్జీవంగా పడి ఉన్న మామయ్యను చూసి బిక్కసచ్చిపోయింది. భయం భయంగా ఆయన శరీరాన్ని పట్టుకొని తిన్నగా కూర్చోబెట్టబోయింది. జీవుడు వదిలిన ఆ దేహం కళావిహీనంగా శీతలంగా మారిపోయినా ఆ ముఖంలో మాత్రం ఏదో తెలియని ప్రశాంతత కట్టొచ్చినట్లు కనిపిస్తుంది. తన బాగోగులు చూసే మనిషిని తనకన్నా ముందే వెళ్ళిన తన నెచ్చలి చెంతకు చేరుకున్నాడేమో. మూసి ఉన్న ఆ కళ్ళు నిద్రపోయినట్లున్నాయి. ఇక చెప్పటానికి అడగటానికి ఏం లేదన్నట్లు ఆ బోసి నోరు బిగువుగా మూసి ఉంది. ఇక ఆ దేహంతో పని లేదన్నట్లు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తమ ఉనికిని కోల్పోయాయి. మాలతి, నాన్న, నాన్న, కదలడం లేదు మాలతి. తండ్రి దేహం పట్టుకొని వెర్రివాడిలా చెబుతున్న భర్త కళ్ళల్లో నీళ్లు చూసి ఆమె కళ్ళల్లో కూడా నీళ్లు నిండుతున్నాయి.
కళ్ళతోనే ఆయనకి మనకు లేరు అని బదులిచ్చింది. ఇంతటి దుఃఖాన్ని చేర్చేవారు ఎవరు మాలతి? అనాథనైపోయాను నేను, అనాథనైపోయాను మాలతి. నాన్న కూడా నన్ను వదిలి వెళ్ళిపోయారా? ఇక నాకు అమ్మా నాన్న లేరా? ఈ పాడులోకంలో నా ప్రేగు బంధమే లేదా? నాన్న వచ్చే నాన్న, నా దగ్గరకు మళ్ళీ వచ్చే నాన్న. ఇదంతా ఒక డ్రామా అని చెప్పు నాన్న. నన్ను ఆట పట్టించడానికి నువ్వు చేస్తున్న నాటకమని చెప్పు నాన్న, ప్లీజ్ నాన్న వచ్చేవు. నువ్వు లేకుంటే నన్ను ఎవరు చూస్తారు? నేను వచ్చే వరకు వీధి గుమ్మంలో ఎవరు కాపు కాస్తారు? నా కష్టం చూసి ఎవరు కన్నీళ్లు పెట్టుకుంటారు? నా ఆనందం చూసి ఎవరు సంబరాలు చేసుకుంటారు? నాకు చిన్న రోగం వస్తే ఎవరు నాన్న నన్ను ఇంకా చిన్న పిల్లాడిలా చూసుకుంటారు? సాయంత్రం పూట నాతో ఎవరు నాన్న జీవిత అనుభవాలు జ్ఞాపకాలు పంచుకుంటారు? నా పిచ్చి కబుర్లు ఆసక్తిగా ఎవరు వింటారు నాన్న? నా దెబ్బలు చూసి ఇకపై ఎవరు కన్నీళ్లు పెడతారు నాన్న? నా వేలు పట్టుకొని అన్నీ నేర్పించిన నువ్వు నువ్వు లేకుంటే ఎలా బతకాలో నేర్పించలేదు కదా నాన్న. నన్ను మోసం చేసి వెళ్ళకు నాన్న, తిరిగొచ్చేయి నాన్న, తిరిగొచ్చేయి. తండ్రి దేహాన్ని పట్టుకొని ఏడుస్తున్న భర్త కడుపులో మాలతి కూడా జతకట్టింది. ఏడుపులో మాలతి కూడా జతకట్టింది. వెక్కి వెక్కి ఏడ్చింది. కొద్దిసేపటికి వాళ్ళ ఇల్లు శ్మశాన రోదనలతో నిండిపోయింది. సూర్యుడు అస్తమించాడు. గట్టు మీద పెట్టిన కప్పుడు కాఫీ చల్లారిపోయింది. మామయ్య చివరి కోరిక తీరకుండానే వెళ్ళిపోయాడు. మాలతి కిచెన్లో కాఫీ కప్పు వైపు నిర్వేదంగా చూస్తూ ఉండిపోయింది. ఇకపై కాఫీ తాగగలదో లేదో ఆమె చెప్పాలి. ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా.